జై శ్రీమన్నారాయణ. మన సిద్దిపేట మోహినీపుర వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈరోజు ప్రత్యక్ష నారాయణ అయినటువంటి సూర్యుని పుట్టినరోజు సందర్భంగా ఆ స్వామివారికి రథ సప్తమి కాబట్టి ఆ సూర్యుడు ఏ విధంగా ఉంటాడో ఏకచక్ర ధరందేవం అన్నట్టుగా అంత కాకుండా ఏదో భక్తులందరికీ కూడా సూర్య సాక్షాత్కారం కలగాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ సూర్యప్రభ అనేటువంటి ఒక సూర్యునిలాగా అలంకారం, ఆ తర్వాత ఆయన యొక్క ఏడు గుర్రాలకు సూచనగా ఆ వెంకటేశ్వర స్వామికి సూర్యునిలాగా అలంకారం చేయడం జరిగింది. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. మనకు ముఖ్యంగా ప్రత్యక్ష నారాయణుడు దేవుడు ఉన్నాడో లేదో తెలియదు, కానీ మనకు ప్రత్యక్షమైనటువంటి జగత్కర్త, మన విశ్వాన్ని మొత్తం సృష్టించినటువంటి వాడు స్వామి అని మనకు వేదం ప్రామాణ్యం. అటువంటి సూర్యుడు పుట్టినటువంటి రోజు ఇది రథ సప్తమి, అంటే మాఘమాసంలో వచ్చేటువంటి ఏడవ రోజు మాఘ శుద్ధ సప్తమి రోజు సూర్య జయంతి అని చెప్తూ ఉంటుంది శాస్త్రం. పురాణాల్లో కూడా అనేక రకాలుగా ఎన్నో రకాలుగా చెప్పబడింది. సూర్యుని గురించి మహావైభవంగా చెప్పడం జరిగింది. అదితి కశ్యప మహర్షి యొక్క ఇద్దరు దంపతులకు కూడా పుట్టినటువంటి వాడు సూర్యుడు. అటువంటి సూర్యుడు ఈ జగద్భారాన్నంతా కూడా వహిస్తూ ఈరోజు ఉత్తరాయణం దిక్కు మలుగుతున్నటువంటి రోజు అని చెప్తున్నాయి పురాణాలన్నీ కూడా. ఇలాంటి సూర్య రథ సప్త అంటే సూర్యుడు పుట్టినటువంటి రోజు అందరూ భగవద్ భక్తులందరూ కూడా చాలా ప్రాముఖ్యతతో ఎంతో శ్రద్ధలతోని ఉపవాస దీక్షలతోని చాలా శ్రద్ధగా జరుపుకుంటూ ఉంటారు. అంటే మా సూర్యోదయం కాకముందే ఈ రథసప్తమి రోజు ఎన్నో రకమైనటువంటి జపాలు కానీ దానాలు కానీ తర్పణాలు కానీ విడిస్తే ఎంతో ఫలితం, అంటే ఒక దాదాపు నూరు రెట్లు ఫలితం ఇస్తుంది అని శాస్త్రం చెప్తుంది. మామూలు రోజులలో కంటే కూడా ఈ రథసప్తమి అంటే సూర్యుడు పుట్టినటువంటి రోజు కాబట్టి ఆ ఆ రోజు ఏ జపం చేసినా, ఏ అనుష్ఠానం చేసినా, పూజ చేసినా కూడా ఒక నూరు రెట్లు ఫలితాన్ని ఇస్తుందట. అట్లాంటి రథ సప్తమి అని అంటారు. మరి సూర్యుని యొక్క రథం ఎట్లానయ్యా అంటే ఏకచక్ర ధరం దేవం, ఒకటే రథం ఆయన, ఏకోవి సప్తనామాసి అని వేదం చెప్తుంది, ఋగ్వేదం. ఒకటే అశ్వం, ఆ అశ్వం అంటే గుర్రం, ఆ గుర్రం యొక్క ఛాయలన్నీ కూడా పడి మనకు ఏడు గుర్రాల్లాగా కనిపిస్తూ ఉంటాయట. ఏడు గుర్రాలు ఏడు పేర్లు ఉన్నాయి, కానీ ఉండేది మాత్రం ఒకటే గుర్రం, ఏకోవై సప్తనామాసి. దాని పేరు సప్త అనేటువంటి అశ్వం అట, సూర్యుడు నడిపేటువంటి రథంలో. ఆ తర్వాత ఏకచక్రమే ఆయన, ఆయన యొక్క రథం ఉండేటువంటి చక్రం కూడా ఒకటే రథం. దానికి పన్నెండు రాశులకు చిహ్నంగా ఇరుసులు ఉంటాయట. అవన్నీ కూడా పన్నెండు రాశులు అని చెప్తూ ఉంటారు. దానికి ప్రతీకగా మనకు కోనార్కు, అటు ఒరిస్సాలోకి వెళితే కోనార్కు సూర్య దేవాలయం చాలా ప్రశస్తి కలిగినటువంటిది, ప్రాముఖ్యత కలిగినటువంటి. ఎంతోమంది భక్తులు ఇక్కడి వాళ్ళే, మన ఇండియా వాళ్ళే, భారతదేశం వాళ్ళే కాకుండా పాశ్చాత్య దేశాలన్నీ కూడా సందర్శిస్తూ ఉంటారు కోనార్కులో ఉన్నటువంటి సూర్య దేవాలయం. ఇంకా గుజరాత్లో ఇక్కడ మోతార్య అనేటువంటి గ్రామం అట, ఆ గ్రామంలో కూడా సూర్య దేవాలయం ఉందని చెప్తారు. కానీ కోనార్కు దేవాలయం కంటే ప్రాముఖ్యత కలిగినటువంటిది కాదు, అందరికీ కూడా తెలియదు ఆ విషయం. ఆ తర్వాత మనకు ఈ ప్రాంతంలో చూసుకుంటే మనకు అంటే తెలంగాణలో చాలా తక్కువ, కానీ అక్కడ అరసవిల్లి అని శ్రీకాకుళం దగ్గర సూర్యనారాయణ దేవాలయం చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది. ఆ తర్వాత ఇంకా కొన్ని చూసుకుంటే జమ్మూ కాశ్మీర్ దగ్గర, ఆ తర్వాత ఇంకేదో పాకిస్తాను పంజాబ్ సరిహద్దుల్లో ఒక దేవాలయం ఉందని చెప్తారు. ఆ మొఘళ్ళు కానీ తుర్క ఆ ముస్లిం రాజులు ఆ సూర్య దేవాలయం నాశనం చేశారట, మార్తాండ అనేటువంటి దేవాలయం. ఇట్లాంటివి చాలా ప్రశస్తి, ప్రాముఖ్యత, శ్రేష్టమైనటువంటి ఈరోజు రథసప్తమి. ఆ ఆయన యొక్క గుర్రాలు, అశ్వాలన్నీ కూడా ఏడు రంగులకు ప్రతీకనట. అంటే మనకు మనిషికి కొన్ని గుణాలు ఉంటాయి, సత్వ రజ స్తమో గుణాలు అనేటువంటివి ఉంటాయి. వాటిని అన్నింటిని కూడా ప్రభావితం చేసేటువంటివి. ముఖ్యంగా మనస్సులో ప్రభావితం చేసి మనస్సును ప్రశాంతంగా ఉంచేటువంటి రోజు ఈ రథసప్తమి. అందుకనే మనం సూర్యోదయం కాకముందే ప్రతిరోజు కూడా సూర్యోదయం కాకముందే లేవాలి. ఎందుకంటే ఆయన మన జగత్తునంతా కూడా పరిపాలించేటువంటి వాడు ప్రత్యక్ష నారాయణుడు కాబట్టి ఆ సూర్యోదయం కాకముందే ఎవరైనా లేస్తే వాళ్లకు ఆరోగ్యం ఆయన తప్పనిసరిగా ప్రసాదిస్తూ ఉంటాడు. ఒక్కొక్క దేవతను మనం ఆరాధిస్తే ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తూ ఉంటాడట. అటువంటి సూర్యనారాయణుడు మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. మామూలుగా వాళ్ళు శాస్త్రజ్ఞులు కూడా సూర్యకాంతిలో ఉండండి, మీరు ఉండండి అని చెప్తూ ఉంటారు. డి విటమిన్ అని అంటారు కదా. డి విటమిన్ అంటే మనకు అనేక రకమైనటువంటి రోగాలను నిర్మూలించేటువంటి శక్తి కలిగినటువంటిది ఆ విటమిన్. ఆ విటమిన్ కూడా సూర్యరశ్మిలో ఉంటేనే మనకు కలుగుతుంది. ఆ సూర్యుని యొక్క కిరణాలు తాకితే మనకు ఆరోగ్యం కలుగుతుంది అని శాస్త్రం కూడా చెప్పింది. ఆ శాస్త్రజ్ఞులు కూడా పరిశోధన ద్వారా నిరూపణ చేయడం జరిగింది. అట్లాంటి ఈ రథసప్తమి రోజు అర్కహ అనేటువంటి పేరుంది సూర్యునికి. అర్క అంటే జిల్లేడు.
అర్కుడన్న సూర్యుడు. ఆయనకు పన్నెండు నామాలు ఉన్నాయి. భాస్కరాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, రవయే నమః, భానవే నమః, ఖగాయ నమః, పూష్ణే నమః, మరీచే నమః, అర్కాయ నమః, సవిత్రే నమః, ఇట్లాంటి పేర్లు ఉన్నాయి. అట్లాంటి పేర్లలో ముఖ్యమైనటువంటిది అర్కహ అని పేరు. సంస్కృతంలో అర్కం అని అంటే జిల్లేడు చెట్టుకు పేరట. అటువంటి జిల్లేడు ఆకులు ఏడు ఆకులు తలపైన పెట్టుకొని ఆ స్వామి స్మరణ చేస్తూ రథసప్తమికి సంబంధించినటువంటి శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలు చెప్పుకొని సూర్యోదయం కాకముందే తెల్లవారుజాములో ఆ స్నానం కనుక చేస్తే మొత్తం సప్త జన్మ కృతం పాపం, ఏడేడు జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా హరిస్తారట. అటువంటి చాలా ప్రాముఖ్యత, చాలా శ్రేష్టమైనటువంటిది ఈరోజు రథసప్తమి. మీ ఛానల్ ద్వారా ఈ రథసప్తమి ఆ రోజు సూర్యుని యొక్క పుట్టినరోజు సందర్భంగా సూర్యుని యొక్క ప్రత్యక్ష నారాయణటువంటి సూర్యుని యొక్క అనుగ్రహం మీకు అందరికీ, మీ పరివారానికి, మీ కుటుంబానికి అందరికీ కూడా ఆయన ఆరోగ్యం, దివ్యమైనటువంటి ఆశీస్సులు కలిగించాలని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.